ఆయన ఎంతో శాంతము కలిగిన వాడై ఉన్నాడు. అంత శాంతం మనలో ఉందా నేటి దినాన్న? ఎవరైనా ఏదైనా బస్సులో వెళ్తున్నప్పుడు ఆ పక్కన ఉమ్మి తుపర పడితేనే ఆయన తిట్టేంత వరకు వదలం, అవసరమైతే కొట్టేసుకునే దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు కదా. శాంతం ఎక్కడుంది? శాంతం లేదు, ప్రశాంతత లేదు, సహించే గుణం అంతకన్నా లేదు. యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నటువంటి మనల్ని ఎవరైనా తిట్టనివ్వండి, అయితే ఏంటి? యేసు ప్రభు గురించి నిందలు వంద బహుమానములు అనుకొని నిందలు పొందుకొని దేవునిలో వెళ్ళిపోవడమే. తిట్టుకున్నవాడు తిట్టిన వాడి నోరే కంపు కొడతా తప్ప తిట్టించుకున్నటువంటి మనము దేవుని దగ్గర ఎప్పటికీ కూడా ఆశీర్వాదం కలిగినటువంటి వారమే, గొప్పవారమే. ఈ యొక్క విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని మనం చూద్దామా? తిట్టినను మరలా వారిని తిట్టలేదు, కొట్టినను మరలా వారిని కొట్టలేదు. దేవదాసయ్య గారు రాస్తున్నటువంటి మరొక చరణం ఏంటంటే, తిట్టినను మరలా వారిని తిట్టడాయెను, తిట్టినను మరలా వారిని తిట్టడాయెను, కొట్టినను మరలా వారిని కొట్టడాయెను, కొట్టడాయెను, కొట్టడాయెను. తిట్టినను మరలా తిట్టలేదు, ఆయన్ని కొట్టినను మరలా ఆయన తిరిగి కొట్టలేదు. కారణం ఏంటో తెలుసా? ఇదిగో ఆయన అంటున్నాడు కదా, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు. క్షమించే గుణము ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? ఇంత గొప్ప క్షమా రూపము, క్షమా గుణము కలిగినటువంటి దేవుడు, నరునిగా జన్మించిన ఆ దేవుడు కలిగి ఉన్నటువంటి క్షమాపణ నేటి దినాన మనం కూడా కలిగి ఉంటే శాంతము కలిగి ఉంటాం, ప్రశాంతంగా వెళ్ళిపోతాం. ఎవరు తిట్టినా పెద్ద పట్టించుకోము, ఎవరు కొట్టినా పెద్ద కొట్టము అన్నట్టుగా వెళ్ళిపోయేటువంటి వారంగా ఉంటాం. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనకు నేర్పించింది అదే కదా, బైబిల్ నేర్పించింది అదే కదా.